అధ్యక్ష ఇది దేశమంతా అట్లాగే రాష్ట్రం అంతా ప్రపంచమంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మొత్తం ప్రపంచమంతటికి తెలిసిపోయింది అధ్యక్ష ఇప్పటి వరకు ఏదైనా స్కామ్స్ జరిగితే కేవలం ఆంధ్ర రాష్ట్ర మా రాష్ట్రంలో ఉన్న వారికే పరిమిత అయ్యే పరిస్థితి ఉందని అనుకుంటే ఈయన అసలు గ్లోబల్ లీడర్ అయిపోయారు అధ్యక్ష స్కామ్స్ చేయటంలో ఇది అన్యాయం కదా అధ్యక్ష ఒక తెలుగు వాడు అయి ఉండి మన మాజీ ముఖ్యమంత్రి పేరు ఎక్కడెక్కడికో ప్రపంచం మొత్తం మీద వెళ్ళిపోతుందంటే ఆఖరికి ఎక్కడన్నా గంజాయి దొరికితే ఆ రూట్స్ అన్ని కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో రూట్స్ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇప్పుడు ఏదో పెద్ద స్కామ్ కింద అభియోగాలు ఉండి అమెరికాలో ఉన్న సంస్థ ఒక ఆర్గనైజేషన్ పేరుని ఇంత దారుణం జరిగింది అని చెప్పి వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తే అది నిజమా కాదా అనేది మనకు తెలియదు అధ్యక్ష కానీ పేరు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యేరా లేదా ఎందుకంటే ఆయన లేకపోవచ్చు ఇక్కడ కానీ మాజీ మంత్రి కాబట్టి ఆయన పేరుని బనాం చేస్తున్న వారు ఎవరైనా ఉన్నారా నిజమా కాదా అని చెప్పి మనము కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ప్రతి చోట కూడా అన్ని విధాలుగా కూడా ఆఖరికి ఋషికొండ ప్యాలెస్ దాంట్లో కూడా స్కామే నాలుగు వందల యాభై కోట్లు అన్నారు కానీ అది అది మాత్రం డెఫినెట్ గా నూట యాభై కోట్లు దాంట్లో స్కామ్ ఉంది అధ్యక్ష అట్లాగే గంగవరం పోర్ట్ ఉంది దొరకు గంగవరం పోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి టెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ షేర్ ఉంది దాంట్లో ఆ షేర్ కూడా కేవలము ఆరు వందల యాభై యాభై ఒక్క కోట్లకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నప్పుడు అధ్యక్ష నా మనసు ఎంతో బాధతోటి బాధపడ్డాను అధ్యక్ష ఎందుకంటే ఆ షేర్ వాల్యూ కనీసం రెండు వేల కోట్లు ఉంటుందని చెప్పి ఈ ఏ శరణ్ గారు రాసిన లెటర్స్ ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాయి కనీసం పదిహేను వందల కోట్ల రూపాయలు అత్యంత దారుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన డబ్బు అధ్యక్ష అది ఎవరు అడిగి ఇచ్చారు ఆరు వందల యాభై ఒక్క కోట్లకి ఇచ్చేసి మేము మేము ఆయన అడిగారంటే ఇది ఇచ్చేసారంటే ఆర్గనైజేషన్ ఆ పేరేమో బడా పేరు చెప్తే రకరకాల ప్రాబ్లమ్స్ ఏదేమైనా ఏదేమైనా అధ్యక్ష ఇంత వెచ్చలవిడిగా దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు దోపిడీకి గురయ్యింది లేకపోతే డబ్బులు తీసుకున్నారని చెప్పి అభయోగాలు వచ్చినప్పుడు ఏం చేయాలి అధ్యక్ష డెఫినెట్ గా వీ హీ హ్యావ్ టు డూ సంథింగ్ ఏమీ లేకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏమీ లేనటువంటి వాళ్ళనే తీసుకుని వెళ్ళి యాభై రెండు రోజులు అరెస్ట్ చేసే అధ్యక్ష మనసు క్షోభతోటి అనుభవించాం అధ్యక్ష ఎందుకంటే వచ్చి పరామర్శిస్తున్నామంటే రకరకాల ఇబ్బందులు మీకు తెలియనే ఉన్నాయి అధ్యక్ష రాకుండా కూడా మౌనంగా బాధపడిన వ్యక్తుల్లో మేము ఒకళ్ళు ఉన్నాం అధ్యక్ష మేము ఒకళ్ళదే కాదు అందరూ చాలా మంది ఉన్నారు బాని బయటకు రాలేరు ఇబ్బందులు రకరకాల రీజన్స్ అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత దారుణంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దోపిడీ చేసిన మాట వాస్తవం ఎందుకంటే మనం ఈ పది రోజుల్లో మనం డిస్కషన్స్ మరి ఎందుకో ఆయన పైన ఇంకా డిస్కషన్స్ చేయవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ డిస్కషన్స్ పూర్తిగా అవ్వలేదనే ఉద్దేశం అధ్యక్ష నాకు నేను అందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని అట్లాగే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా నేను సభ ద్వారా నేను కోరటం జరిగింది అధ్యక్ష ఒక మినిస్ట్రీ సపరేట్ గా ఒక మినిస్ట్రీ పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో జరిగిన స్కామ్స్ పైన ఒక మినిస్ట్రీ పెట్టాలని చెప్పి నేను కోరటం జరిగింది అధ్యక్ష ఆ మినిస్ట్రీ ఎవరికైనా ఇవ్వచ్చు నేనేమో స్వార్థం అటువంటిది ఏం లేదు అధ్యక్ష కానీ ఇది ఎట్లా కాదు హౌ టు డైజెస్ట్ ఇట్ పేపర్లు చూస్తే మీ జగన్మోహన్ రెడ్డి ఏదో నాకు చుట్టం లాగా మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు బాగానే ఉంటారు కదా నాకు ఏంటి అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా సర్వ నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ అంటారు ఫ్రెండ్ లేదు బొచ్చు లేదు అధ్యక్ష సారీ ఫర్ యూజింగ్ దిస్ వర్డ్ బట్ డెఫినెట్ గా డెఫినెట్ గా వాళ్ళ భాష అప్పుడప్పుడు మేము నేర్చుకున్నాను అప్పుడప్పుడు వచ్చి చెప్తా ఐఎమ్ సారీ సార్ సభ్యులందరికీ కూడా మై అపాలజీస్ మై అపాలజీస్ ఫర్ యూజింగ్ దాట్ వర్డ్ మీరు అంటే అన్నారు నన్ను ఇన్వాల్వ్ చేయడం అండి అంటే మీకు చాలా చిన్నమాట అధ్యక్ష సో అందుకు మీరు ఫీల్ అవుతున్నారేమో నాకు తెలియదు ఎనీవే ఐఎం సారీ ఐఎమ్ రియలీ సారీ అధ్యక్ష నిజంగా ప్రపంచమంతా దీనిపైన ఉన్నప్పుడు మనము ఏదో ఒక ప్రస్తావన చేయకుండా మౌనంగా ఉంటామంటే డెమోక్రసీని కూలీ చేయటం ఒక నమ్మకాన్ని కూలీ చేయటం దాంతో సమానం అధ్యక్ష ఈ జగన్మోహన్ రెడ్డి ఈజ్ అన్ ఇండివిజువల్ బాబోడ్ డెఫినెట్లీ ఎవరైనా కంప్లైంట్ వస్తేనే కానీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు రాష్ట్ర ప్రభుత్వ ప్రజల డబ్బులు దోచిస్తాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ డబ్బుని కూడా దోచిస్తాడు జగన్మోహన్ రెడ్డి ఎవరు బాబు ఉందని చెప్పి ఆ ప్యాలెస్ గురించి ఎందుకు ఎక్కువ ఫోకస్ చేసినామంటే అధ్యక్ష నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఆయన ప్యాలెస్ రాష్ట్ర ప్రభుత్వ డబ్బులతో కట్టారంటే అంతకంతమన్నా ఉంటుందా ఆయన సొంత డబ్బులతోటి దోచుకున్న డబ్బులతోటి వేలాది కోట్ల రూపాయలతోటి ప్యాలెస్లు కట్టుకునేవ్వండి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దెన్ వీ టేక్ యాక్షన్ బట్ పేపర్లు కోరై కూర్చుతూ ప్రతి పేపరు ఇంగ్లీష్ పేపరు ఈనాడు ఆంధ్రజ్యోతి అన్ని పేపర్లు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా మౌనంగా ఉండటం అనేది నాకు కరెక్ట్ అధ్యక్ష డెఫినెట్ గా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఒక దర్యాప్తు సంస్థ తోటి కూడా మనం తీసుకోకపోతే ఎక్కడైతే ఏదైతే అమెరికాలో ఉన్న సంస్థ మనం మాజీ ముఖ్యమంత్రి పేరు పెట్టారో పేరు ఎత్తి నువ్వు పలానా చోట ఇచ్చావు పలానా చోట నుంచి మాకు అన్ని ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి పేపర్స్ లో సవీవనంగా రాసినప్పుడు కనీసం మాట కూడా మాట్లాడకుండా ఉంటే అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంతేనేమో అని చెప్పి ఒక రాంగ్ ఫీలింగ్ వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష కాబట్టి అధ్యక్ష దయచేసి దీన్ని సీరియస్ గా తీసుకుని చర్చించవలసిన అవసరం ఉండాలి చర్చించకపోతే ఇది చాలా భయంకరమైన వ్యాధి కింద జరుగుతుంది అధ్యక్ష ఇదివరకు ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు వి షుడ్ నాట్ బి సైలెంట్ మనం మాట్లాడాలి అని చెప్పిన అలానే ఎయిడ్స్ అనే మహమ్మారి ఈ రాష్ట్రం నుంచే కాదు దేశం నుంచి కూడా బయటికి వెళ్ళింది అధ్యక్ష అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దురాగతాలు మనం సైలెంట్ గా మౌనంగా ఉండటం కూడా అప్రాపరేట్ కాదు కాబట్టి తమరు కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది మీరు సీట్లో కూర్చుంటే మాట్లాడకూడదని ఏమి లేదు అధ్యక్ష పర్మిషన్ తీసుకునే హౌస్ పర్మిషన్ తప్పనిసరిగా అధ్యక్ష మన రాష్ట్ర ప్రభుత్వ పేరు అట్లాగే రాష్ట్ర ప్రజల పేరు కూడా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్ లో నాశనం అయిపోయింది అధ్యక్ష ఇంటర్నేషనల్ గా గ్లోబల్ గా కాబట్టి నిజ నిజాలు తేల్చవలసిన బాధ్యత కూడా మనం కూడా తీసుకోవాలని చెప్పి మీరందరికీ కూడా సవినంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు అధ్యక్ష